శ్రీ గురుభ్యో నమః. శ్రీమన్మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. ఓం వేద గాయత్ర్యై నమః. నిన్నటి రోజున ఆ అంబరీషుల వారు తన యొక్క సమస్యను గురించి వేద విధులైనటువంటి బ్రాహ్మణులతో కూడా చర్చించినాడు. అయ్యా, అగస్త్యుల వారికి ఆతిథ్యం ఇస్తానని చెప్పినాను, కానీ వారు స్నానానికని వెళ్ళి ఇంకా రాలేదు. మరి నాకు ఇక్కడ ద్వాదశి గడియలు మించిపోయేటట్టుగా ఉన్నాయి, మరి నేనేం చేయాలి అని చెప్తే వాళ్ళు కూడా అనేక విధములుగా కూడా ఆలోచించినటువంటి వారై చివరికి ఏం చెప్పినారయ్యా అంటే, ఓ రాజా, ఈ సమస్య చాలా విడదీయరానిదిగా అనిపిస్తూ ఉన్నది. ఎందుకంటే అతిథిని విడిచిపెట్టి భోజనం చేయడము ధర్మము కాదు. ఇంకపోతే ఇది జన్మాంతర పాపమే కానీ ఇంకొకటి కాదు. మేము ఎన్ని విధాలుగా ఆలోచించినా కూడా ఏ నిర్ణయానికి కూడా రాలేకపోతున్నామయ్యా. కాబట్టి ఓ అంబరీష మహారాజా, మీకు ఎలాగా తృప్తి అనిపిస్తే, ఎలాగా మంచిది అనిపిస్తే అలాగా చెయ్యండి అని చెప్పి ఆ వేదవేత్తలైనటువంటి బ్రాహ్మణ పండితులంతా కూడా చేతులు ఎత్తేశారు. పాపం ఏం చేయాలో అర్థం కాలేదు. అందుకే అంబరీషునికి నిర్ణయానికి కూడా వదిలిపెట్టినారు. అప్పుడు అంబరీషుడు అన్నాడు, ఓ బ్రాహ్మణోత్తములారా, ఇది చాలా సంక్లిష్టమైనటువంటి పరిస్థితే, నాకు కూడా ఆ విషయం అర్థమవుతూ ఉన్నది. విష్ణుభక్తిని పారాయణం చేస్తాను, కనీసం నేను ఇప్పుడు మంచినీళ్లు తాగుతాను. తద్వారా ఏమవుతుంది అంటే నేను ద్వాదశి పారాయణం చేసినట్లే అవుతుంది, అతిథిని అవమానించినట్లు కూడా ఉండదు. ఒకవేళ దూర్వాస మహాముని కనుక కోపించి శపిస్తే అది నేను ఏ జన్మలోనో చేసుకున్నటువంటి పాప ఫలితంగా భావించి స్వీకరిస్తాను అని చెప్పి ఒక గ్లాసుతోటి మంచినీళ్ళు కూడా తాగేశాడు ఈ అంబరీష మహారాజు, ద్వాదశి గడియలు అయిపోతున్నాయనేటువంటి ఉద్దేశంతో. ఇంతలో దూర్వాస మహాముని కూడా అక్కడికి విచ్చేశాడు. ఆ అంబరీషుడు మంచినీళ్లు తాగుతున్నటువంటి విషయాన్ని కూడా తన కళ్ళతో తాను చూస్తున్నటువంటి ఆ దూర్వాసుడు కోపాన్ని తట్టుకోలేకపోయాడు. నేను వస్తానని తెలిసి, ద్వాదశోపలనే నేను వస్తానని తెలిసి కూడా, నేను చెప్పి వెళ్ళినా కూడా నాకు అర్ఘ్యాన్ని ఇవ్వకుండా మీరు పారణ చేశారు, పారాయణం చేశారు. కాబట్టి నీవు శాస్త్రార్థము తెలిసి తెలియక ధర్మభ్రష్టుడవైపోయినావు అంబరీష.
అతిథికి అర్ఘ్యం ఇవ్వకుండా భుజించేవారు అమేధ్యంలో పురుగులై జన్మిస్తారనేటువంటి నీకు విషయం తెలియదా? అటువంటి వాడు మలాన్ని తినేటువంటి భక్షక పురుగై జన్మిస్తాడు. అతిథి కోసము ఉంచినటువంటి పదార్థాన్ని తిన్నవాడు పాపాన్ని అనుభవిస్తాడు. నన్ను అవమానించిన వాడివి నీవు విష్ణు భక్తుడు ఎలా అవుతాడు? విష్ణు భక్తుడైన వాడు బ్రాహ్మణులను ఎప్పుడూ కూడా అవమానించడు. కానీ నీవు నన్ను అవమానానికి గురి చేశావు. నాకు భోజనం పెట్టకుండా, నాకు అర్ఘ్యం ఇవ్వకుండా నీవు నీళ్లను తాగడం అనేటువంటిది చాలా పాపమైనటువంటి పని. నీవు విష్ణు భక్తుడు ఎలా అవుతావయ్యా? కానే కాదు, నీకు బ్రాహ్మణ భక్తి లేదు. నీవు ధర్మిష్ఠుడవని ఒక వేషాన్ని వేసుకున్నావు. నేను ధర్మపరాయణ్ణి, నేను గొప్ప గొప్ప ధర్మాలు తెలిసిన వాడిని, అదేవిధంగా ధర్మవేత్తను అని ఒక ముసుగు కప్పుకొని ఉన్నావు. నీవు మేకవన్య పులివ లాంటి వాడివి. నీవు ధర్మాలన్నింటినీ కూడా నాశనం చేశావు. ధర్మ పరిభ్రష్టకుడవయ్యావు, పాపాత్ముడవైనావు. నీకు పుణ్యాత్ముల వంశంలో ఎలా పుట్టావయ్యా నువ్వు? నీకు ఇంత మంచి పుణ్యాత్ముల వంశంలో నీకు ఎలా జన్మించింది అని చెప్పి చాలా కోపంగా ఆ దుర్వాస మహాముని అంబరీషునితో చెప్పేటప్పటికీ ఆ అంబరీషుడు భయంతో, ఓ మునీంద్ర, నేను పాపాత్ముడనే, నేను నీ శరణు కోరుతున్నాను, నన్ను కాపాడు. జ్ఞానం లేని వాడిని నేను, నీవు జ్ఞానవంతుడవు. పాపపు మడుగులో ఉండేటువంటి మా వంటి వాళ్లను మీరు రక్షించాలి. మీరు ధర్మవేత్తలు, వేద విదురులు, కాబట్టి నా ఈ అజ్ఞానాన్ని క్షమించవయ్యా అని చెప్పి ఆ దుర్వాస మహాముని పాదాల మీద పడి శరణు వేడుకున్నాడు అంబరీష మహారాజు. అయితే ముక్కోపి అయినటువంటి ఆ దుర్వాస మహామునికి ఏ మాత్రము కూడా కోపం తగ్గలేదు. ఇంకా పైపెచ్చు అహంకారం చేత గొప్ప విష్ణు భక్తుడైనటువంటి ఆ అంబరీషుణ్ణి కూడా కాలితో, ఎడమ కాలితో కూడా తన్నాడు. ఒక విష్ణు భక్తుణ్ణి ఎడమ కాలితో తన్నమనేటువంటిది చాలా పాపాత్మమైనటువంటి అంశం. ఈయన ఆలస్యమవుతుందన్న కారణం చేతనే అతను మంచినీళ్ళు తాగాడు, కానీ అతిథిని అవమానించాలనేటువంటి ఉద్దేశము లేదు. బ్రాహ్మణులతో, ధర్మవేత్తలతో అందరితో కూడా చర్చించాడు. ఎవరు ఏ నిర్ణయము చెప్పలేకపోయారు. అటువంటి పరిస్థితులలో విధి లేక ద్వాదశి పారాయణం చేయాలి కాబట్టి మంచినీళ్ళు మాత్రమే తాగాడు. అయితే తనకు అర్ఘ్యం ఇవ్వకుండా అతను మంచినీళ్లు తాగడంతో దూర్వాస మహాముని ఆగ్రహం చెందినవాడు కావడం చేత శాపాన్ని ఇవ్వడానికి కూడా సిద్ధమయ్యాడు. తనను అంతగా శరణు వేడుతున్నప్పటికీ ఆ దూర్వాస మహాముని మహావిష్ణు భక్తుడైనటువంటి ఆ అంబరీషుణ్ణి ఎడమకాలుతో కూడా తన్నాడు. శాపం ఇవ్వడానికి సిద్ధపడి శాపాన్ని కూడా ఇచ్చాడు. ఓ అంబరీష, నీవు చేసినటువంటి పాపానికి నేను శాపాన్ని ఇస్తూ ఉన్నాను. నీవు ఒక చేపవు, నీవొక తాబేలువు, నీవొక వరాహుడవు, నీవొక వికృత రూపుడవు, నీవొక మరుగుజ్జువు, కటిక పనులు చేసే బ్రాహ్మణుడవు, జ్ఞానహీనుడవైన క్షత్రియుడవు, దురాచార పరుడగు రాజ్యార్హత లేని రాజువు, సకున జనులచే నిందించబడు పాషాణ మార్గాన పోవువాడవు, క్రూరుడవు అయిన దయలేక బ్రాహ్మణులను చంపే బ్రాహ్మణుడవు అనే 10 జన్మలు ఎత్తవలసి ఉంటుంది అని చెప్పి శాపాన్ని కూడా ఇచ్చాడు. ఈ శాపాల గురించి మనం దీర్ఘంగా కనుక ఆలోచించినట్లయితే మహావిష్ణువు యొక్క 10 అవతారాలు కూడా ఇందులో కనిపిస్తాయి మనకు. ఆ శాపాన్ని ఇవ్వడంలో లోక కళ్యాణము గోచరిస్తుంది, అదేవిధంగా అంబరీషుడి భక్తి కనిపిస్తుంది. దూర్వాస మహాముని రాబోయే కాలాన్ని ఏ విధంగా కూడా అంచనా వేశాడు అనేటువంటి విషయం కూడా మనకు స్పష్టమవుతుంది. ఈ విధంగా 10 జన్మలెత్తుతావు నువ్వు అని చెప్పి శాపాన్ని కూడా ఇచ్చాడు దూర్వాస మహాముని. ఆ దూర్వాస మహాముని ఎప్పుడైతే శాపాన్ని కూడా ఇచ్చాడో విష్ణువల్లభుడైనటువంటి ఆ శ్రీహరి మధుసూదనుడు మాధవుడు చాలా ఆగ్రహానికి లోనైనాడు. అరే, ఇంత విష్ణు భక్తుడైనటువంటి, ఇంతటి హరిభక్తిపరుడైనటువంటి నా భక్తుడైన అంబరీషునికి ఈ దూర్వాసముని ఇటువంటి శాపాన్ని ఇవ్వడం ఏమిటి అని చెప్పి ఆగ్రహంతో తన సుదర్శన చక్రాన్ని కూడా ఆ దూర్వాస మహామునిని సంహరించమని వదిలాడు ఆ మహావిష్ణువు కూడా. ఎప్పుడైతే ఈ చక్రాయుధాన్ని హరి దూర్వాస మహాముని మీదకి వదిలాడో అది కోటి సూర్యుల కంటే ఎక్కువగా ప్రకాశవంతంగా వెలుగుతూ వేగంగా కూడా దూర్వాస మహాముని మీదకి కూడా దూసుకు వస్తున్నది. దూర్వాస మహాముని ఆ చక్రాన్ని గమనించినాడు. ఇంకా ఈ సుదర్శన చక్రం చేతిలో తన ప్రాణములు పోవుట తథ్యమని నిశ్చయించుకొని అక్కడి నుంచి పరుగులు అంగించుకున్నాడు, పరుగు పెట్టాడు. ఎక్కడికయ్యా అంటే అనేక మంది ఋషుల దగ్గరికి వెళ్ళాడు. అనేక మంది మునులను, ఋషులను, ఇంద్రాది దేవతలను, అష్టదిక్పాలకులను, అన్ని లోకాలు కూడా తిరుగుతూ అయ్యా నన్ను ఈ విష్ణు సుదర్శన చక్రం నుంచి కాపాడండి అని తిరిగితే ఏ ఒక్కరూ కూడా ఆ దూర్వాస మహామునికి సహాయం చేయలేకపోయారు. ఎందుకంటే ఆ అంబరీషుణ్ణి సంహరించడానికి వస్తున్నది మామూలు శక్తి కాదు, మహావిష్ణువు యొక్క సుదర్శనం. అనేక మంది రాక్షసులను సంహరించినటువంటి మహాశక్తివంతమైనటువంటి సుదర్శనుడు కూడా వస్తూ ఉన్నాడు. చివరికి బ్రహ్మ రుద్రాది దేవతల దగ్గరికి వెళితే వాళ్ళు కూడా, అయ్యా దుర్వాస మహాముని, మేము ఆ విష్ణు చక్రాన్ని సుదర్శనాన్ని అడ్డుకుని నిన్ను కాపాడలేము, అయితే నీకొక సలహా మాత్రము ఇవ్వగలము. ఏమంటే నువ్వు ఎవరైతే ఈ సుదర్శన చక్రాన్ని ప్రయోగించారో నీ మీదికి ఆ మహావిష్ణువు దగ్గరికే వెళ్ళి శరణు వేడుకో అని చెప్పి ఆ బ్రహ్మరుద్రాది దేవతలందరూ కూడా ఆ దుర్వాస మహామునికి కూడా సలహా ఇచ్చారు. ఇది దుర్వాస మహామునిని ఆ అంబరీషునికి జరిగినటువంటి శాపముల మధ్య సంభాషణ. కాబట్టి ఎప్పుడూ కూడా మహావిష్ణు భక్తులను శపించేటువంటి ప్రయత్నం చేయకూడదు. ఒక విష్ణు భక్తులనే కాదు, శివభక్తులను కావచ్చు, విష్ణు భక్తులను కావచ్చు, దైవ భక్తులను, గురు భక్తులను, మాతాపితరుల భక్తులను ఎప్పుడూ కూడా శపించేటువంటి ప్రయత్నం చేయకూడదు. వారిని ఇబ్బంది పెట్టేటువంటి ప్రయత్నం చేయకూడదు. అట్లా కనుక ఇబ్బంది పెట్టినట్లయితే భగవంతుడు వారిని తప్పకుండా శిక్షిస్తాడు అని చెప్పి ఈ కథలో కూడా మనకు తెలుస్తుంది. తర్వాత అధ్యాయంలో ఆ దుర్వాస మహాముని ఏ విధంగా కాపాడబడ్డాడు లేక ఏ విధంగా సంహరించబడ్డాడు అనేటువంటి విషయాన్ని కూడా చెప్పుకుందాము. ఇది స్కాంద పురాణంలో అంతర్గతంగా ఉండేటువంటి కార్తీక పురాణ మహాత్మ్యంలందరి 25వ అధ్యాయము సంపూర్ణము. ఓం స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీమహేష గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.